శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
ప్రియ రామభక్తులారా, గత ఎపిసోడ్లో మనం వాలి సుగ్రీవుల మధ్య యుద్ధము, వాలిని శ్రీరాముడు బాణం వేసి చంపటము గురించి చెప్పుకున్నాం. ఇంకా శ్రీరాముడు ఇలా అంటాడు, తండ్రి, అన్నగారు, గురువు కూడా తండ్రి వంటి వారేనని, ఒక అన్నగారికి తన పుత్రుడు, తమ్ముడు, శిష్యుడు అందరూ ఒకే స్థాయిలో ఉంటారని, వారందరూ కూడా ఒకరి పట్ల ఒకరికి అటువంటి నడవడియే ఉండాలి అంటాడు. sugrivudu వాలి పట్ల ఆ విధంగానే నడిచాడని, కానీ ఆయన మాత్రం పుత్ర సమానుడైన తన తమ్ముని భార్యను రుమను అధర్మంగా అనుభవిస్తున్నాడని, ధర్మం తప్పాడని అంటాడు. తెలిసి తెలిసి తన పుత్రసముడైన తమ్ముని భార్య అయిన రుమను కామంతో అనుభవించడం పాపం కాదా? అధర్మవర్తనం కాదా? తాను అధర్మవర్తనుడు కాడా అని అంటాడు. తమ్ముడి భార్యను ఉద్దేశపూర్వకంగా అనుభవించిన వాడికి మృత్యుదండన తప్ప వేరు లేదని, sugrivudu తన తమ్ముడి లాంటి వాడని, అందువల్ల తాను ధర్మమును నిలబెట్టకు ఆయనను చంపాను అంటాడు. తాను వానరుల ముందు వాలిని చంపుతానని ప్రతిజ్ఞ చేశానని, ఆ ప్రతిజ్ఞను తాను నిలబెట్టుకున్నానని చెప్తాడు. తన దండన వల్ల ఆయన పాపము అంతా పరిశుద్ధమైనదని, అందువల్ల ఆయన స్వర్గమునకు వెడతాడని చెప్తాడు. ఆయనను చాటుగా ఉండి బాణం వేశావని నిందించినందుకు శ్రీరాముడు వాలి జంతువు అని, మృగమును చంపటం వేటయని, వేటకు ప్రత్యేకంగా జంతువును చంపేటప్పుడు నియమాలు ఏమీ లేవని, వేట జంతువును చంపేటప్పుడు పాటిస్తారని, యుద్ధ ధర్మము ఆయనకు వర్తించదు అంటాడు. అది విన్న వాలి శ్రీరామునితో తన అజ్ఞానమును మన్నించమని, ఆయన ధర్మస్వరూపుడని అంజలి ఘటించి ప్రార్థిస్తాడు. తన కుమారుడైన అంగదుని కూడా తన తమ్ముడైన సుగ్రీవుని ఆదరించిన విధంగా ఆదరించమని కోరతాడు. దానికి శ్రీరాముడు అలాగే చేస్తాను అని మాట ఇస్తాడు. తార వచ్చి వాలిని చూచి ఆయన తన తమ్ముని భార్య రుమను బలవంతంగా అనుభవించడమే ఆయన మృత్యువునకు కారణం అంటుంది. అప్పటి వరకు ప్రాణములతో ఉన్న వాలి సుగ్రీవుని దగ్గరకు పిలిచి తన మెడలో ఉన్న స్వర్ణమాలను ఆయన మెడలో వేస్తాడు. వెంటనే వాలి భూమి మీద పడి మరణిస్తాడు. sugrivudu ఆయనకు అంత్యేష్టి సంస్కారము పూర్తి చేస్తాడు. రామ లక్ష్మణులు ప్రస్రవణ పర్వతం యొక్క గుహలో ఉంటారు. అప్పుడు హనుమ మొదలైన సచివులు శ్రీరాముని వద్దకు వెళ్ళి సుగ్రీవునికి పట్టాభిషేకం చేయాలని, దానికి కిష్కిందలోని అంతఃపురానికి ఆయనను ఆహ్వానిస్తారు. దానికి శ్రీరాముడు తాను ఆజ్ఞాబద్ధుడనని, తన తండ్రి మాటకు కట్టుబడి అరణ్యంలోనే ఉంటానని, వారిని పట్టాభిషేకం చేసుకోమని చెప్తాడు. వారు అప్పుడు ఆ పర్వత గుహలోనే ఉంటారు. sugrivudu సీతాన్వేషణ మొదలు పెడదామని ప్రస్తావన తెస్తాడు. అది విన్న శ్రీరాముడు ఇది వర్షాకాలమని, అన్వేషణకు తగిన సమయం కాదని, అదీగాక ఆయన అప్పటి వరకు రాజ్యం లేకుండా ఉన్నాడని, కొంతకాలం భార్యకు దూరంగా ఉన్నాడని, శరత్కాలం వరకు ఆగి అప్పుడు సీతాన్వేషణ మొదలు పెట్టవచ్చునని చెప్తాడు. రామలక్ష్మణులు ఆ గుహలో సమయం గడుపుతుంటారు. వర్ష ఋతువులోని ప్రకృతి ఆహ్లాదంగా ఉంటుంది. శ్రీరాముడు ప్రకృతిని చూస్తూ లక్ష్మణునితో దాని గురించి చెప్తూ ఉంటాడు. కదంబ వృక్షములు పుష్పితాలై నెమళ్ళు పురులు విప్పి నాట్యం చేస్తున్న దృశ్యం చూసి తమ్మునితో దాని గురించి చెప్తుంటాడు. sugrivudu అంతఃపురంలో విశ్రాంతి తీసుకుంటుంటాడు. రాముడు శరత్కాల ఆగమనముకు ఓర్పుతో ఎదురుచూస్తూ ఉంటాడు. అలా నాలుగు నెలలు గడిచిపోతాయి. sugrivudu మాట ఇచ్చినట్లుగా సీతాన్వేషణ గురించి ప్రణాళికా రచనలో విఫలుడవుతాడు. ఆయన భార్యలతో సంతోషంగా గడుపుతూ చేయవలసిన కార్యం విస్మరిస్తాడు. sugrivudu తన భార్య రుమతోనూ వాలి భార్య అయిన తారతోనూ చాలా సంతోషంగా కాలం గడుపుతుంటాడు. రాచకార్యములను కూడా మంత్రులకు అప్పగించి తాను సుఖంగా ఉంటాడు. శ్రీరాముడు ఎంతో ఓపికతో సీతాన్వేషణ కార్యం మొదలు పెట్టడానికి ఎదురుచూస్తుంటాడు. అప్పుడు హనుమ సుగ్రీవుని వద్దకు వెళ్ళి ఆయనకు సీతాన్వేషణ గురించి గుర్తు చేసే ప్రయత్నం చేస్తాడు. చేయవలసిన కార్యము చేయవలసిన సమయంలో చేయడం ముఖ్యము. శ్రీరాముడు ఆయన ప్రాణములను పణంగా పెట్టి ఆయనకు రాజ్యము భార్య కూడా సమకూరేలాగా సహాయపడ్డాడని, తాను ఆ విషయంను మరవకూడదని, ఆ దిశగా ప్రయత్నాలు ప్రారంభించవలసినది అని చెప్తాడు. అప్పుడు sugrivudu నీలుడిని పిలిచి అన్ని దిక్కుల నుండి వానరములను పిలిపించమని, వారు రామకార్యం మీద వెళ్ళవలసి ఉంటుందని చెప్పి తిరిగి తాను తన సుఖంలో నిమగ్నుడవుతాడు. నీలుడు తనకు ఇచ్చిన ఆజ్ఞను అనుసరించి ప్రయత్నాలు మొదలు పెడతాడు. శరత్కాల ఆగమనమును చూసిన శ్రీరాముడు ఆ కాలంలో రాజులు శత్రురాజుల మీదకు యుద్ధానికి వెళ్తుంటారని, తాను కూడా రావణుని మీదకు యుద్ధానికి వెళ్ళవలసి ఉన్నదని, కానీ తనకు సహకరించవలసిన sugrivudu ఆ దిశగా ఏమీ చేయడం లేదు అంటాడు. sugrivudu తనను అనాథయని, రాజ్యం లేదని, తనను చేతకాని వానిగా తలుస్తున్నాడని, తన సుఖాలలో మునిగిపోయి మిత్రులకు చేయవలసినటువంటి ప్రత్యుపకారం గురించి sugrivudu మర్చిపోయాడని లక్ష్మణునితో అంటాడు. శ్రీరాముడు లక్ష్మణుని కిష్కిందకు వెళ్ళి అంతఃపుర ప్రవేశం చేసి సుగ్రీవునితో వేళ మించిపోతున్నదని, మిత్రుల నుండి ఉపకారం పొంది ప్రత్యుపకారం చేయడం మర్చిపోయిన వాడిని పురుషాధముడని లోకం పిలుస్తుందని తన మాటగా చెప్పమని అంటాడు.
ఇచ్చిన మాటను గుర్తుంచుకొని చేయవలసిన సహాయము తగిన సమయంలో చేసిన వాడిని పురుషోత్తముడని అంటారని చెప్పమంటాడు. శ్రీరాముడు తనను మరల తన ధనస్సుకు వింటి నారిని తొడిగి బాణం సంధించవలసిన అవసరం కల్పించవద్దు అని చెప్పమని చెప్తాడు. వాలి వెళ్ళిన మార్గం ఇంకా తెరుచుకునే ఉన్నదని, మూసుకుపోలేదని చెప్పమంటాడు. ఉద్దేశపూర్వకంగా కనుక sugrivudu నిర్లక్ష్యంగా ఉన్నట్లయితే సబాంధవంగా సంహరిస్తాను అని చెప్పమంటాడు. బయలుదేరుతున్న లక్ష్మణుని చూచి మరల తొందరపడి సుగ్రీవుని నిందించవద్దని, ఆయనతో సంభాషించేటప్పుడు ఒక మిత్రునిగా మాట్లాడుతున్నట్లుగా సరళంగా సౌమ్యంగా వ్యవహరించమని, తొందరపడవద్దని, యుక్తాయుక్త విచక్షణతో వ్యవహరించమని చెప్తాడు. అప్పుడు ఆయన సుగ్రీవుని వద్దకు బయలుదేరుతాడు. మార్గమధ్యంలో లక్ష్మణుడు తన కోపము నిగ్రహించుకొనుటకు పర్వత శిఖరములను తన్నుతూ అతి దగ్గర మార్గంలో కిష్కిందకు వెళ్తాడు. లక్ష్మణుని చూచిన వానరులు చెదరిపోతారు. sugrivudu ఆ సమయంలో Tara, Ruma ఇతర వానర స్త్రీలతో మధుపాన మత్తుడై సుఖాన్ని అనుభవిస్తుంటాడు. అంతఃపురం బయట అంగదుడు ఉంటాడు. అంగదుని చూచిన లక్ష్మణుడు తన పినతండ్రి అయిన సుగ్రీవుని వద్దకు వెళ్ళి శ్రీరాముడు దుఃఖితుడుగా ఉన్నాడని, ఆ విషయంలో ఆయనతో మాట్లాడుటకు శ్రీరాముని తమ్ముడైన లక్ష్మణుడు వచ్చాడని, ఆయనతో లోనికి వచ్చి మాట్లాడాలి అనుకుంటున్నాడని, ఆ సందేశమునకు sugrivudu ఏమి సమాధానం ఇచ్చాడో తనకు చెప్పమని చెప్తాడు. అప్పుడు అంగదుడు, ఇరువురు సుగ్రీవుని సచివులు కూడా లోనికి వెళ్తారు. అంగదుడు లోనికి వెళ్ళి లక్ష్మణుడు చెప్పిన సందేశమును సుగ్రీవునికి చెప్తాడు. అది సుగ్రీవుని మనసుకు ఎక్కదు. లక్ష్మణుడు అసహనంగా ఎదురుచూస్తూ ఆగలేక లోనికి వెళ్ళే ప్రయత్నం చేస్తాడు. అది చూచిన వేల వానరములు భయంతో సింహనాదం చేస్తాయి. అది విన్న sugrivudu ఉలికిపడి దానికి కారణం ఏమిటి అని అడుగుతాడు. వచ్చిన మంత్రులు లక్ష్మణుడు ఆయన కొరకై ఎదురు చూస్తున్నాడని, శ్రీరాముడు దుఃఖితుడై ఉన్నాడు అని చెప్తారు. అప్పుడు sugrivudu శ్రీరాముడు తనకు మంచి మిత్రుడని, ఆయన తనకు చేసిన మేలు మరవలేనని, ఆయనకు ప్రత్యుపకారం చేయడంలో తాను విఫలమయ్యానని అనుకుంటాడు. ఆ మంత్రులు సుగ్రీవునితో శ్రీరాముని యొక్క కష్టమును దుఃఖమును గుర్తించి లక్ష్మణుడు కోపంగా మాట్లాడినా దానికి కారణం అర్థం చేసుకొని మసలుకోవలసింది అని చెప్తారు. లోపల నుండి స్త్రీల ఆభరణముల కదలిక విన్న లక్ష్మణుడు కాస్త పక్కకు వెళ్తాడు. ఆయనకు వెంటనే తన అన్నగారి దుఃఖం గుర్తుకు వచ్చి ఆగ్రహంతో ధనుష్టంకారం చేస్తాడు. ఆ శబ్దానికి sugrivudu మరల ఉలికిపడి ఆసనం మీద నుండి లేచి తారతో తాను ఆ సమయంలో ఆగ్రహంతో ఉన్న లక్ష్మణునితో మాట్లాడలేనని, ఆయన కొంత ప్రసన్నుడైన తర్వాత తాను మాట్లాడతానని ఆమెను ముందుగా వెళ్ళి లక్ష్మణునితో మాట్లాడమని చెప్తాడు. అప్పుడు తార లక్ష్మణుని వద్దకు వెళ్తుంది.
ఇక మీరు గనక రామభక్తులైతే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి,
మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు కనుక వీడియో లైక్ చేస్తే, కామెంట్ చేస్తే వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది. రామకథ విస్తరించడంలో మీరు కాస్త భాగం పంచుకుంటారు.
మిగిలిన పారాయణం ఇరవై ఎనిమిదవ ఎపిసోడ్లో చేద్దాం. తప్పకుండా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్.